జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఆయనే నీకు మహిమ గల రాజు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ప్రతి ఒక్కరు ప్రయాణాల కోసం ప్రార్థనలు చేయండి. చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి ప్రయాణాలు. మొన్నటికి మొన్న ఒక బస్సులో ఇరవై మంది చనిపోయారు. నిన్న ఒక బస్సులో మళ్ళీ పంతొమ్మిది మంది చనిపోయారు, నలుగురు గాయపడ్డారు. ఒకే కుటుంబం చెందిన ముగ్గురు ఆడపిల్లలు. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నామండి. భారం కలిగి ప్రార్థనలు చేయండి. మీరు చేస్తున్నారు, ఇంకా ప్రార్థనలు చేయండి. మరి అలాగే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కొంతమంది బిడ్డలకి, ఎగ్జామ్స్ కోసం ప్రార్థనలు చేయండి. గర్భిణీ స్త్రీల కోసం కూడా ప్రార్థనలు చేయండి. మీకోసం నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మరి మొదటి నుంచి చివరి వరకు విందామా? ఆ రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలండి. తొమ్మిది నుంచి పది. గుమ్మములారా మీ తల పైకెత్తుకోండి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్టుగా మిమ్మల్ని మీరు లేవనెత్తుకోండి. మహిమగల మీ రాజు ఎవరు? సైన్యముకు అధిపతులైన యెహోవాయే మీ రాజు, ఆయనే మీకు మహిమగల రాజు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈ కీర్తన దావీదు గారు రచించిన కీర్తన అండి. ఇక్కడ దావీదు గారు చెప్తున్న మాట ఏంటంటే, ఈ తలలు ఎత్తుకోండి, మహిమగల రాజు మీలోకి ప్రవేశిస్తున్నాడు అని ఇక్కడ దావీదు గారు చెప్తున్నారండి. అంటే దేవుడు మీరు తల పైకెత్తుకుని చూడండి, మహిమగల రాజు మీలోకి ప్రవేశిస్తున్నారని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే అక్కడ ఆ ప్రాంతంలో వారికి దుఃఖం వచ్చింది, బాధ వచ్చింది, బాధపడుతున్నారు. అయితే ఆ బాధలతో అక్కడ ఉండిపోకూడదు. మన జీవితంలో కూడా ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయండి కదండి. గాయపరిచిన వారు, లేదా మనల్ని మోసగించిన వారు, లేదా మనకి ఏదో నష్టం రావడం, పిల్లల వల్ల ఇబ్బంది, భర్త వల్ల, భార్య వల్ల, కుటుంబం వల్ల, ఇలా రకరకాల ఇబ్బందులు వస్తాయి. అవన్నీ తలుచుకుంటూ అక్కడే కూర్చుని పోకూడదు మనం.
అక్కడే కూర్చుని పోకూడదు. చూడండి, సమస్య వచ్చినప్పుడు కుంగుని వారు చేతగని వారంట. సమస్య వచ్చినప్పుడు మనం ధైర్యంగా ఎదుర్కోవాలంట. సమస్య వచ్చినప్పుడే ఇంకా దేవుడికి దగ్గరయ్యి మొర్ర పెట్టాలంటే అండి. కానీ ఇక్కడ అది చెప్తున్నారు, మీరు తలలు దించుకొని దుఃఖపడండి, తలలు పైకెత్తుకోండి, మహిమగల రాజు మీలో నివసించడానికి వస్తున్నారని ఇక్కడ చెప్పడం జరిగిందండి. హల్లెలూయా. మనము కూడా సమస్యలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ అక్కడ ఉండిపోకూడదు. అవన్నీ విడిచిపెట్టేయాలి. జరిగిపోయినాయి, జరగవలసిన విషయంలో దేవుణ్ణి అడుగుతూ ముందుకు సాగిపోవాలండి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలంటే ఆయన నందు ఆనందిస్తూ ఉన్నప్పుడే దూరాలు తెరిచినట్టండి. లేదు ఎప్పుడు మనం దుఃఖంతో లేదా బాధలతో, కన్నీటితో, చింతలతో, ఇబ్బందులతో ఏ జరిగిపోయిన అన్నీ తలచుకొని మీదేసుకొని ఇలాంటివి ఉన్నప్పుడు అన్ని లోకమంతా నీ హృదయం నిండిపోయింది. నీ హృదయం లోకమంతా నిండిపోయినప్పుడు యేసయ్య వచ్చి, మహిమగల దేవుడు వచ్చి నీలో ఎలా నివసిస్తాడు? నాలోనే ఎలా నివసిస్తాడు? నీ హృదయం ఖాళీ ఉన్నప్పుడే కదా ఆయన వస్తాడు. ఇప్పుడు నీ పాత్ర ఖాళీగా ఉంటే, ప్రభా నా పాత్ర ఖాళీగా ఉంది నింపు ప్రభా అని నువ్వు ప్రార్థించగలవు. నీ నీ పాత్ర అంతా నీ హృదయం అంతా నిండిపోయినప్పుడు యేసయ్యని ఎక్కడ నీ హృదయంలోకి ఆహ్వానిస్తావు? కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఆయన రాకడికి, ఆయన నీలో రావడానికి అడ్డుగా నిలిచిపోతున్నాయి. కాబట్టి ఎన్నిటినీ నువ్వు తొలగించుకొని ఆయనకి ఆహ్వానం పలుకు. హల్లెలూయా. దుఃఖాకాంతంలో చింతిస్తూ కూర్చోకూడదు. ఎప్పుడు కూడా దుఃఖాకాంతులతో కూర్చుంటే ఆయన ఆయన నీ నీ పట్ల అనుకున్న ఏ నెరవేరలేవు. ఎందుకంటే ఎప్పుడు నువ్వు అక్కడే ఉండిపోతున్నావు. ఆ ఎప్పటికప్పుడు విడిచిపెట్టుకొని ముందుకు సాగిపోండి. గతంలో జరిగిపోయిన విషయాలు ఏది నువ్వు తలుచుకోవడం, ఇంకా సమయం వృధా చేయడం తప్ప దాన్ని ఏమీ కూడా నువ్వు చేయలేవు. కానీ ఇప్పుడు నీ స్థితి ఈ సమయంలో, నీకు ఇచ్చిన ఈ సమయంలో ఏదైనా నువ్వు చేయగలవు. ఎందుకంటే ఆయన నీకు తోడై ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి జరిగిపోయినవి ఎప్పుడో ఇంకా జరిగిపోయిన వాక్యాలు గుర్తు చేసుకుని నెవరు వేసుకో. ఆయన నీ పట్ల చేసిన మేలుని పెట్టి తలపోసుకో, ఆయన స్తుతించు. దీంట్లో నీకెంతో మేలుంది. అంతే తప్ప గాయాల మీదేసుకుని తిరగడం వల్ల కుంగుదలే తప్ప, చిక్కు చింతలే తప్ప ఏ లాభము కూడా లేదు. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఇరవై నిమిషాల ముందు జరిగిన సంగతులైనా సరే, ఇరవై సంవత్సరాల కింద జరిగిన సంగతులైనా సరే, అది వెంటనే ఎప్పటికప్పుడు నువ్వు విడిచిపెట్టుకుంటే నీవు చాలా బాగుంటావు, ఆరోగ్యంగా ఉంటావు. చూడండి, మనుషులకున్న అసూయ అంటే అండి, మనుషులు దా హృదయంలో దాచుకున్న అసూయలు ఎముకలకి కుళ్ళంట. అంతేకాదు చూడండి, ఒకటి డ్యాములు ఓపెన్ చేస్తారు కదా, వర్షాకాలానికి ఎండాకాలానికి నీళ్లు మార్పులు చేయడానికి ఓపెన్ చేస్తారు. డ్యాము కొంత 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 ఓపెన్ చేస్తే అది ఎప్పటికప్పుడు లీక్ అవుతూ కొంచెం కొంచెం పర్వాలేదు. ఒకేసారి డ్యామ్ ఇలా ఓపెన్ చేస్తే ఏమవుతుంది, అక్కడున్న ప్రాంతంలో ఇల్లులైనా ఏ అయినా చాలా ఇబ్బందులు పడతారు డ్యామ్ ఓపెన్ చేసినప్పుడు. అలాగే మన జీవితంలో కూడా ఎప్పటికప్పుడు తొలగించుకుంటేనే ఫ్రీగా ఉంటాం. లేదు ఒకేసారి మొలక పెట్టుకుని హృదయంలో డ్యామ్ ఓపెన్ చేస్తే అటు వాళ్ళన్నా చనిపోతారు, ఇటు మనమైనా చనిపోతాం. నష్టమే తప్ప లాభమేమీ లేదు. కాబట్టి మన దేహం నష్టపోకూడదు, ఆత్మ నష్టపోకూడదు. మనం ఆత్మ ప్రశాంతంగా ఉండాలంటే ఎప్పటికప్పుడు నీవు విడిచిపెట్టేది. ఇందాక చెప్పుకున్నాం కదండి, అది ఇరవై సంవత్సరాలైనా పర్వాలేదు, లేకపోతే ఇరవై నిమిషాల ముందైనా కాదు, ఎప్పటికప్పుడే విడిచిపెట్టి ముందుకు సాగిపోవాలి. ప్రేమ అన్నిటినీ కప్పునంట. ఈ ప్రేమ కోసం చాలామంది చెప్పేస్తారు, కానీ వాళ్ళు ఎదుర్కొన్నప్పుడు సైలెంట్ అయిపోతారు. చెప్పేవడం ఒకలా కాదు, వినడం ఒకలా కాదు, పాటించలోనే ఉంటుందండి ఇది. హల్లెలూయా. దాని బదులు ఒక మాట దేవుడు చెప్తున్నాడు, దేవుణ్ణి అడుగు, ప్రభా నా జీవితం నీ ముందు ఉంది, నా జరిగిపోయిందంతా నా వద్దని తొలగించు, ఈ ముందు జీవితం ఎలా నడిపిస్తావయ్యా, నన్ను చూపించి నడిపించయ్యా, నన్ను నా చెయ్యి విడవద్దయ్యని దేవుణ్ణి అడగాలి. ఈ జీవితంలో ముందుకు సాగుతున్నాను ప్రభా అని చెప్పి మనం మొదలుపెట్ట నిజంగా జీవముతో నిరీక్షణ కలిగి ఉండాలి. కృతజ్ఞతలతో ఉత్సాహంగా బలవంతమైన జీవితాన్ని గడుపుతున్నప్పుడు ఇప్పుడు మహిమగల రాజు సర్వోన్నతుడైన దేవుడైన నీ జీవితంలో ఏదైతే కనబడిన జీవితం ఉందో, కనబడనిది ఏదైతే ఉందో అది నీకు కనబడేలాగా చేస్తాడండి. హల్లెలూయా. కనబడేలాగంటే మనం ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయంలోకి వెళ్దాం చూడండి. ఆది కాండంలో పంతొమ్మిదో అధ్యాయంలో శారా శారా కొడుకు ఇస్మేలు మరి అడవి ప్రాంతంలో వారు ఒక చోటకి వెళ్ళినప్పటికీ మరి ఇస్మేలు కింద పడిపోతాడు, సొమ్మసిల్లి నీళ్ళు లేక. అదంతా అడుగు పరిస్థితం. ఎందుకంటే ఏడుస్తుంది ఆవిడ, నా కొడుకు చనిపోతాడమని. అప్పుడు దేవదూతగా ప్రత్యక్షమయ్యి అక్కడ, ఎందుకు శారా నీకేమొచ్చింది అలాగే ఏడుస్తున్నావు అంటే, నా కొడుకు చాబతుకులో ఏ కనులెత్తి చూడు అక్కడ నీటి బొగ్గు ఉన్నదని చెప్తారు. అంతకుముందు ఆవిడ అంతా నెతికింది, కనబడలేదు. కానీ కనబడింది ఆవిడకి కనబడేలాగా దేవుడు అక్కడ చేశాడండి. హల్లెలూయా. నీ జీవితంలో నా జీవితంలో కూడా దేవుడు మనము అనుకోం, సడన్గా దేవుడు అద్భుతం చేస్తాడు. సర్వశక్తిమంతుడైన ఏదైనా చేయగలడు మన జీవితంలో అయినా, ఆయనకే సముద్రుడైన. హల్లెలూయా. ఈ ఊపిరి ఉన్నంత వరకు ఆయన నామాన్ని నువ్వు ఘనపరచడం నేర్చుకో.
నీ ఊపిరి ఉన్నంత వరకు కూడా నువ్వు తల ఎత్తుకునేవాడిగా, తల ఎత్తుకునేదానగానే జీవించు. అవమానంగా చింతించుకు. దేవుడు నీకు ఘనత తేబోతున్నాడు. నిన్ను పెట్టి ఆయనకి మహిమ కలగాలి. దుఃఖం కాదు, అవమానం కాదు. అలా ఉన్నామో లేదో ఒక్కసారి మనకు మనమే పరిశీలించుకొని ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందామండి. అటు కృపాదనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.